C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. గత 5 ఏళ్లుగా అందరి సహకారంతోనే తాండూరు మున్సిపల్ అభివృద్ధి చేయడం జరిగిందని మున్సిపల్ చైర్పర్సన్ తాటికొండ స్వప్న అన్నారు. మొదట్లో కరోనా, తర్వాత ఎన్నికలు, వర్గపోరు వల్ల 4 ఏళ్లు అభివృద్ధి చేసుకోలేకపోయామని తెలిపారు. ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి సహకారంతోనే ఏడాదిలో పార్టీలకు అతీతంగా అభివృద్ధి చేయడం జరిగిందని వివరించారు. ఈ అవకాశం దక్కడం సంతోషంగా ఉందని అన్నారు. అయితే ప్రతిపక్ష కౌన్సిలర్లు వారికి ఎన్ని అవకాశాలు ఇచ్చినా రాద్ధాంతపు రాజకీయాలు చేశారని మండిపడ్డారు. వచ్చిన అవకాశాలు వినియోగించుకోలేకపోవడం కాకుండా నిరసన చేయడం సమంజసం కాదని అన్నారు. చివరి సమావేశంలో కూడా ఉనికి రాజకీయాలు చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. మళ్లీ అవకాశం ఉంటే ప్రజాసేవకు కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ vice chairman Patlola Ratnamala, floor leader Madhubala, కౌన్సిలర్లు నీరజా బాలరెడ్డి, అబ్దుల్ రజాక్, ప్రభాకర్ గౌడ్, సోమశేఖర్, విజయాదేవి, మమత, బోయ రవి, వెంకన్న గౌడ్, రాము, భీమ్ సింగ్, Bambino, Salma Fatima, Afreen, Javeria, BJP floor leader Antaram Lalitha, కౌన్సిలర్లు సాహు శ్రీలత, పూజ, బాలప్ప తదితరులు పాల్గొన్నారు.
తరంగా జరగడం జరిగింది. ఈ కౌన్సిల్ మీటింగ్లో ఇతర పార్టీ కౌన్సిలర్లందరూ చైర్మన్ ఆడ ఏమైందంటే కౌన్సిల్లో ఎజెండాలో ఏదైతే అంశాలు పెట్టినప్పుడు దానికి వాళ్ళు డీసెంట్ ఇవ్వడం జరిగింది. మా ఎమ్మెల్యే గారు వాళ్ళు పెట్టిన అంశాలు ఏది తీసేయమన్నా ఓకే అని చెప్పడం జరిగింది. మాకే మా ఎమ్మెల్యే గారు సర్ది చెప్పడం జరిగింది. పోనీలే ఇది ఈసారికి వదిలేద్దాము, ఇది తీసేద్దాము, వాళ్ళు కూడా మన మంచిగా చెప్తున్నారేమో అని మాకు సర్ది చెప్పడం జరిగింది ఎమ్మెల్యే గారు. కానీ మా ఎమ్మెల్యే గారిని ఒక చైర్పర్సన్ లేచి బయటికి వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారిని తీసుకెళ్ళడం అనడం ఎంతవరకు వాళ్ళకి సమంజసము? మా ఎమ్మెల్యే గారు 4 గంటలు వెయిట్ చేసి ఇంతవరకు ఏ ఎమ్మెల్యే కూడా కౌన్సిల్ మీటింగ్లో 4 గంటలు కూర్చొని సాఫీగా జరిగిన దాఖలాలు లేవు. ఎందుకంటే మా ఎమ్మెల్యే మనసు అంత మంచిది. మా ఇంటి పిల్లల కొద్దీ బయటి పిల్లలని ఎక్కువ ఇది చేసే వ్యక్తిత్వం తనది. ఎందుకంటే మేమున్న సొంత పార్టీ వ్యక్తులను మమ్మల్ని కూర్చోండి వాళ్ళు మాట్లాడతారని చెప్పడం జరుగుతుంది ప్రతి ఒక్కసారి మాకు ఎమ్మెల్యే గారు. అంత మంచి ఎమ్మెల్యేను ఈరోజు కొందరు కౌన్సిలర్లు మాట్లాడడం అది సబబు కాదు. మీకు మీ విఘ్నతకే వదిలేస్తున్నాం అది. ఎందుకంటే 5 సంవత్సరాల నుండి ప్రతి ఒక్క కౌన్సిల్లో మనం కొట్లాడి కొట్లాడి విసిగిపోయినాం. ఈ లాస్ట్ కౌన్సిల్ అన్న సాఫీగా జరుపుకుందామని మేమందరం ఎంతో సంతోషంగా వచ్చి వాళ్ళు చెప్పిన దానికి మేమందరం ఓకే అన్నాం. వాళ్ళు ఎన్ని తీసేద్దాము ఎజెండాలు అంటే కూడా అన్నీ తీసేయడం జరిగింది, అన్నీ ఓకే చెప్పడం జరిగింది. ఏదైతే ఒక కౌన్సిలర్ లేచి చైర్పర్సన్ పేరు చెప్పకపోవడంతో మా పార్టీ వ్యక్తులందరూ అపోజిషన్ చేయడం జరిగింది. ఎందుకంటే ఒక మున్సిపల్ చైర్పర్సన్ అంటే ఎంతమంది ఓట్లు పడితే ఈ మున్సిపాలిటీకి చైర్మన్ అవుతుంది. ఆ వ్యక్తిని ఆమె ఏమన్నుండని ఈరోజు మనం కొట్లాడుకోవచ్చు, చేయొచ్చు. ఒక ప్రథమ పౌరురాలికి విలువ ఇవ్వాలి, ఒక సీటుకు విలువ ఇవ్వాలి మనం. అది మేము కూడా అందరం కొట్లాడుకున్న వాళ్ళమే ఉన్నాము, కాదని కాదు. కౌన్సిల్ వరకు వచ్చేసరికి మనం ప్రజలకు న్యాయం చేయాలి. మనము మనం కొట్లాడుకుంటే అది ప్రజలకు న్యాయం చేయడం జరగదు. కాబట్టి మా చైర్పర్సన్ పేరు ఎత్తకపోవడం వల్ల మేము అందరం యాక్సెప్ట్ చేయలేదు. మేము ఇది పద్ధతి కాదు అంటే కూడా తను పేరు చెప్పడానికి కూడా ఆ కౌన్సిలర్కి నోరు రావట్లేదు. కాబట్టి మేమందరం లేచి రావడం జరిగింది. ఎందుకు ఫస్ట్ నుంచి తనే మాట్లాడుకుంటూ వచ్చిండు, ఫస్ట్ నుంచి వాళ్ళ కౌన్సిలర్లే మాట్లాడిండ్రు. మేమందరం కూర్చోనే ఉన్నాము. ప్రతి ఒక్కటి వాళ్ళు చెప్పిందే విన్నాము, ప్రతి ఒక్కటి వాళ్ళు చెప్పిందే చేసినాం.
38 అంశాలతోని ఎజెండా ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో ఒక 3 అంశాలను మాత్రం అపోజ్ చేసినందుకు వాటిని యాక్సెప్ట్ చేయడం జరిగింది. అలాగే ఈరోజు టోటల్ అమౌంట్ వచ్చేసి 3 crores 84 lakhs ejaenda prepare చేసినాము. లాస్ట్ ఎజెండా కాబట్టి దీంట్లో కూడా ఏ పార్టీకి అతీతంగా, పార్టీలకు అతీతంగా గౌరవ ఎమ్మెల్యే గారు కూడా చెప్పిండ్రు, ఖచ్చితంగా అందరికి ఈక్వల్గా పెడదామనే ఉద్దేశంతో ప్రతి వార్డుకి 36 వార్డులకి 5-5 లక్షల రూపాయలని ఈ ఎజెండాలో కూడా పెట్టడం జరిగింది. ఫండ్స్
ఈ మూడు అంశాలు
మన మున్సిపల్ వర్కర్స్ కోసమని కన్జర్వెన్సీ మెటీరియల్స్ కానీ, బట్టలు కానీ, ఆయిల్స్ కానీ, వాళ్ళు ఇంత పారిశుద్ధ కార్మికులు ఇంత చేస్తున్నారు కాబట్టి ఎవ్రీ ఇయర్ వాళ్ళకి ఇవ్వాల్సిన అది ఉంటుంది కాబట్టి ఈ ఇయర్ కూడా అదే ఉద్దేశంతో 2025కి ఇవ్వలేదు, 24లో ఇచ్చినాము. దాని ఉద్దేశంతో పెట్టినాం. మన మున్సిపల్ కార్మికులకు కూడా గుర్తించకుండా వద్దని చెప్పినటువంటి ఘనత గౌరవ ప్రతిపక్ష కౌన్సిలర్లకే దక్కుతుందని
ఆ బడ్జెట్ ఎంత ఉంది మేడం దాని బయట?
50 lakhs.
చెప్పేసి తెలియజేస్తుంది. ఒకటి అంశం ఇంతకుముందు గతంలో కూడా ఎవ్రీ ఇయర్ పెట్టించినాము.
ఇంతకుముందు 90 lakhs
అప్పుడు గతంలో పనిముట్లు అవి ఇవి ఎక్కువ ఉన్నందుకు కూడా ఇంకా దీనికంటే ఎక్కువ అమౌంట్ ఉండింది. కానీ ఈసారి వాళ్ళకి మళ్ళీ మా కౌన్సిల్ కంటే ముందు ఒకసారి ఇచ్చేస్తే 1 ఇయర్ నడుస్తుంది, మళ్ళీ ఎలక్షన్స్ అయ్యే వరకు అని చెప్పేసి ఈ అంశంని పెట్టడం జరిగింది. పారిశుద్ధ కార్మికులు పెట్టిన అంశం కూడా తీసేయమన్నారు కాబట్టి గౌరవ కౌన్సిలర్లు ఎవరైతే అపోజ్ చేసిరో వారికే దక్కుతుందని చెప్పేసి తెలియజేస్తుంది.
ఈ రెండు 14 అవి రెండు ఏవి మేడం?
చిన్నవి రెండు మెయింటెనెన్స్
ఎంత ఉంది మేడం అది? మీదే ఎంత ఉంది?
5 లక్షలు 4 లక్షలు అట్లా చిన్న అంశం.
ఏ?
దాదాపు 27 crores 27 crores వచ్చినాయి.
50 lakhs.
కొని ఇప్పుడు వార్డు సభలు, గ్రామ సభలు నడుస్తున్నాయి కదా, దానికోసమని ఆగడం జరిగింది. అది అయిపోయినాక క్రోర్స్ తోటి అలాగే 3 వాటర్ ట్యాంక్స్, ఒకటి ఎన్టీఆర్ కాలనీలో, ఒకటి రాజీవ్ కాలనీలో, ఒకటి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర అనుకున్నాము.
కానీ అప్పుడు కౌన్సిల్లో
కానీ అక్కడ సాయిల్ టెస్ట్లో అక్కడ సెట్ అవ్వలేనందుకు మళ్ళీ పాత మున్సిపల్ ఆఫీస్ బ్యాక్ సైడ్ ఇంకొకటి కట్టాలని డిసైడ్ అయినాము. 7,000 నల్ల కనెక్షన్స్ కొత్తవి ఇవ్వడం జరుగుతుంది. అలాగే 70 కిలోమీటర్స్ పైప్ లైన్స్ కూడా వేయడం జరుగుతుంది అమృత్ 2.0 కింద.
అందరినీ ఇన్వాల్వ్ చేయాల్సి వస్తుంది, ఆల్ డిపార్ట్మెంట్స్ని, అలాగే టౌన్లో ఉన్నటువంటి ఆల్ పార్టీస్ని, ప్రజాప్రతినిధులే కాకుండా ఇంకా వివిధ సమాజంలో ఉన్నటువంటి వివిధ కుల సంఘాల పెద్దలు కానీ, లేకపోతే బిజినెస్ హోల్డర్స్ కానీ, వీళ్ళందరినీ ఇంక్లూడ్ చేసి చాలా పెద్ద ఎత్తున మీటింగ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఏ ఏ జోన్ దేని కింద ఉందనేది అప్పుడు అవన్నీ వస్తాయి. ఆ జోన్స్ని మార్చడం అవన్నీ జరుగుతుంది. అయితే ఇంతసేపు 4.5 అవర్స్ నేను గత 5 ఇయర్స్ నుంచి మీటింగ్స్ జరుపుతున్న దాంట్లో ఇంత టైం స్పెండ్ చేసి, ఇంత మంచిగా సమావేశంలో కూర్చొని నిదానంగా ఇంత టైం స్పెండ్ చేసి పేషెన్స్గా ఉంచి ప్రతి ఒక్కరి సమస్యని మాట్లాడి, మన స్వపక్షం కంటే ప్రతిపక్షంకి ఎక్కువ టైం ఇచ్చి, వారికి డబల్ డబల్గా త్రిబుల్ త్రిబుల్ ఏ అంశం వచ్చినా వాళ్ళే లేవాలి, ఏ అంశం వచ్చినా వాళ్ళే మాట్లాడాలి, ఏ దానికైనా సరే అట్లా చెప్తే కూడా మా ఎమ్మెల్యే గారు వాళ్ళకి సపోర్ట్ చేసిండ్రు. ఏది ఇచ్చినా వారికి ఇచ్చిర్రు, ప్రతి దాంట్లో వాళ్ళతోనే మాట్లాడిపించిర్రు. మళ్ళీ ఈ మేము పెట్టిన ఎజెండాని అసలు తీర్మానం ఆమోదం చేయాలంటే 10 నిమిషాలు పట్టదు. ఎందుకంటే మా మెజారిటీ కౌన్సిలర్స్ అందరం ఉన్నాం. గతంలో లాగా పాస్ అని చెప్పుకొని వెళ్ళిపోయేటట్టు కూడా వద్దన్నాడు మా ఎమ్మెల్యే సార్. అన్న మనమే ఉన్నాం మెజారిటీ, మేము పాస్ చేసుకొని లేచి వెళ్ళిపోతాం, ఇంకా వాళ్ళది ఎందుకు వినాలని కూడా అన్నాం. అంటే కూడా లేదు, అందరినీ కలుపుకొని పోవాలనే మంచి మనస్తత్వం ఉన్నటువంటి మన ఎమ్మెల్యే గారిని ఈరోజు వాళ్ళు భయపడి లేచిపోయినరు, చేయడం చేసిండ్రు అనడం చాలా తప్పు. అది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నా. వారు లోపల ఒకటి మాట్లాడతారు, మీడియా ముందు రాగానే ఇంకేమో మాట్లాడతారు. మీడియా ముందు మాట్లాడితే హీరోలు అవుతారు అనుకుంటుర్రా ఏమనుకుంటుర్రా? పబ్లిక్ అందరు చూస్తుర్రు, తాండూరు ప్రజలందరూ చూస్తుర్రు. 5 సంవత్సరాల నుంచి ఒక్కరోజు ప్రజా సమస్యలు అడగలే, ప్రజల సమస్యలు పట్టించుకోలే. తాండూరు ప్రజలు, ప్రెస్ సోదరులు అందరూ చూసిర్రు. నా గడిచిన 5 సంవత్సరాల్లో 2 సంవత్సరాలు కరోనా పీరియడ్ పోయింది. తర్వాత 2 సంవత్సరాల్లో వర్గపోరుల ఒక్క మీటింగ్ కూడా కానీయకపోయింది. అందరు ఎంతో విజన్తోని ఎంతో డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశంతో నాకు ఆ భగవంతుడు అవకాశం ఇచ్చింది కదా, అది చేయాలి, సార్థకం చేయాలనే ఉద్దేశంతో నేను ఈ సీట్ మీద కూర్చున్నా. కానీ ఒక్క రోజు కూడా ఒక్క మీటింగ్కి సపోర్ట్ చేయకుండా ప్రతి ఎజెండాకి అపోజే. ఏ మీటింగ్లో పెట్టినా అందరిని కింద కూర్చోబెట్టి, మీరు అది కూడా చూసిర్రు, మీటింగ్కి రానియకుండా కౌన్సిలర్లను పట్టుకున్నారు. అట్లా అన్ని రకాలుగా చేసిర్రు. ఇవన్నీ చేసినందుకే పాపం పెద్ద మనిషి మాజీ ఎమ్మెల్యే గారు ఓడిపోయిన కారణం కూడా వీళ్ళే. రోహిత్ రెడ్డి గారు ఓడిపోయినందుకు కారణం కూడా వాళ్ళ కౌన్సిలర్ల వల్లనే. ఎందుకంటే మంచిగా సాఫీగా మున్సిపల్ని సాగిస్తూ కొనసాగిస్తూ డెవలప్మెంట్ చేస్తే ఈరోజు మళ్ళీ ఆయన కూడా గెలుస్తుండే. కానీ ఇవన్నీ వాళ్ళ మాటలు విని వాళ్ళ మాటలు చేసి ఒక్క మీటింగ్ కానియకుండా ఒక్క డెవలప్మెంట్ చేయనీయకుండా చేసిండ్రు, ఆయనని ఇంటికి పంపించారు. ఆ క్రెడిట్ కూడా వాళ్ళకే. కానీ ఇప్పుడు తాండూరు జనాలు చాలా సంతోషపడుతారు, ఎందుకంటే ఒక మంచి ఎమ్మెల్యే గారు గెలిచిర్రు, మనకు ఒక మంచి ఎమ్మెల్యే గారు వచ్చిర్రు, ప్రతి విషయంలో సపోర్ట్ చేస్తారు. ప్లస్ తప్పుంటే మా సొంత పార్టీ కాదు ఏ పార్టీ కాదు, తప్పుంటే తప్పనే చెప్తారు. ఇందులో ఇప్పుడు చేసుకోవాలంటే మంచిగా చేసుకోవచ్చు, ఉండనమ్మా వాళ్ళు అపోజ్ చేస్తారు కదా ఎందుకు అని చెప్పేసి ఆ 2-3 అంశాలను కూడా తీపిచ్చారు. కానీ లే అని కూడా ఊరుకున్నాం మేము. అంత మంచిగా రెస్పెక్ట్ ఇచ్చి 4.5 గంటల సమావేశం కొనసాగించి కొంతమంది కొత్త మంది ఎప్పుడు ఏమీ మాట్లాడరు. అట్లా ఒక 10-10 మంది కౌన్సిలర్స్ ఉన్నారు, మహిళా కౌన్సిలర్స్ కానీ జెంట్స్ కానీ, వాళ్ళకి అందరితోనే అన్నకు కూడా పరిచయం ఉండాలని చెప్పేసి అన్న ఏం చేసిర్రు, ఇంతవరకు మాట్లాడే వాళ్ళందరికీ కూడా అవకాశం ఇద్దాం, మాట్లాడే వాళ్ళు కూర్చోండి అంటే అందరికి మాట్లాడని వాళ్ళకి అందరికి కూడా 2-2 మినిట్స్ ఇవ్వడం జరిగింది. వారందరూ కూడా ఈరోజు ఓపెన్ అప్ అయ్యి హ్యాపీగా మాట్లాడారు. వాళ్ళు అది కూడా చెప్పారు గర్వంగా, అన్న మాకు ఇంతవరకు మేము ఎప్పుడు మాట్లాడే ఛాన్స్ రాలేదు, ఈరోజు మీరు ఛాన్స్ ఇచ్చి మాకు మాట్లాడపిచ్చిర్రు అన్న అని కూడా వాళ్ళందరూ హ్యాపీగా చెప్పారు మీటింగ్లో. కావాల్సిన వీడియోస్ విజన్స్ ఉన్నాయి, నేను మీ అందరికి కూడా ఇస్తాను. అంత మంచిగా మీటింగ్ సాగిన తర్వాత వీళ్ళు ఇంతవరకు వాళ్ళెవరు లేరు, 4.5 గంటలు వాళ్ళెవరు లేరు, మళ్ళా మాకే మాట్లాడియాలన్నారు. అంటే కూడా నేను అన్న 4 అన్నకి వేరే మీటింగ్ ఉంది, 4:30 అవుతుంది, ఇంకా లంచ్ కూడా చేయలేరు ఆల్రెడీ, ఎందుకన్నా వీళ్ళందరూ మాట్లాడేది కదా అని చెప్తే కూడా లేదమ్మా మళ్ళీ ఊరికి ఎందుకు, అందరికీ 2-2 మినిట్స్ కాదు ఒక్కొక్క మినిట్ ఇచ్చి మాట్లాడిద్దామని చెప్పేసి వాళ్ళకు కూడా మళ్ళీ ఇవ్వడం జరిగింది.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.